The Strangest Secret in the World by Earl Nightingale. నేను మీకు ప్రపంచంలోనే ఒక విచిత్రమైన రహస్యం చెప్తాను. కొన్ని సంవత్సరాల క్రితం నోబెల్ ప్రైజ్ గెలుచుకున్న కీర్తిశేషులు డాక్టర్ ఎల్బర్ట్ స్కేవిజర్ని ఒక విలేకరు ఒక ప్రశ్న అడిగారు. డాక్టర్, ఈ మనుషులకున్న సమస్య ఏమిటి అని. డాక్టర్ గారు కొన్ని నిమిషాల పాటు మౌనం తర్వాత మనుషులు ఆలోచించడం మానివేశారని సమాధానం ఇచ్చారు. దాని గురించే నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మనం ఒక రకంగా స్వర్ణయుగంలో నివసిస్తున్నాము. ఇలాంటి సమయం కోసమే మానవజాతి కొన్ని వేల సంవత్సరాలు కలలు కన్నది. కానీ అన్నీ సమకూరాయి కాబట్టి మనం దానిని పట్టించుకోవటం మానివేశాం. మనం అదృష్టవశాత్తు అత్యంత ధనవంతమైన దేశం అమెరికాలో నివసిస్తున్నాం. అందరికీ అవకాశాలు అందించే శక్తి గల అరుదైన ప్రదేశంలో ఉన్నాం. కానీ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాలు గల ఒక వంద మందిని తీసుకుంటే వాళ్ళు అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేసరికి వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉంటారో ఊహించగలరా? ఈ వంద మంది కూడా జీవితంలో విజయం సాధించగలమని అనుకుంటారు. వాళ్ళని ఎవరిని అడిగినా విజయం పొందాలని కోరుకుంటున్నట్టు మనకు చెప్తారు. వాళ్ళని గమనిస్తే అందరూ ఉత్సాహంగా ఏదో సాధిద్దామని తపనతో మనకు కనిపిస్తారు. కానీ అరవై ఐదు వచ్చేసరికి అందులో ఒక్కరు మాత్రమే బాగా ఆస్తిపాస్తులు పొంది ఉంటారు. నలుగురు ఆర్థికంగా నిలబడి ఉంటారు. ఐదుగురు ఇంకా ఆ దారిలో అడుగులు వేస్తూ కనిపిస్తారు. మిగతా వారు మాత్రం ఆర్థికంగా చితికిపోయి మరొకరి సహకారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆలోచించండి, వంద మందిలో కేవలం ఐదుగురు మాత్రమే మంచి స్థాయి చేరుకోగలిగారు. మిగతా అందరూ విఫలం చెందారు. ఆ పాతికేళ్ల నాటి మెరుపు ఏమైంది ఇప్పుడు? వారి కలలు, ఆశలు అన్నీ ఏమైపోయాయి? ఎందుకు ఇందరు విఫలమవుతున్నారు? విజయంలో ఇంత అంతరం ఎందుకు? వాళ్ళు కోరుకున్న దానికి సాధించిన దానికి ఎందుకంత వ్యత్యాసం? కేవలం ఐదు శాతం మంది సాధించే ఈ విజయం అంటే అసలు ఏమిటి? విజయం అంటే మనం జీవితంలో ఉన్నతమైనది అనుకున్న ఒక లక్ష్యం వైపు వేసే ఒక ముందడుగు. ఒక వ్యక్తి తాను కోరుకున్న లక్ష్యం వైపు అడుగులు వేస్తుంటే అది విజయం కిందే లెక్క. కానీ అతను చెయ్యలేకపోతే అపజయం పొందినట్టే. మ్యాన్ సెర్చ్ ఫర్ హిమ్సెల్ఫ్ అనే అద్భుతమైన పుస్తకం రాసిన ప్రముఖ సైక్రియాటిస్ట్ రోలో మే ఈ తన పుస్తకంలో ధైర్యం లేకపోవడానికి కారణం పిరిగితనం కాదని, అది సమాజం నేర్పిన నిర్లిప్తతే కారణం అంటాడు. అందరూ సమూహంలో ఒకటిగా మారిపోయే ప్రక్రియలో నిమగ్నమైపోవటమే పెద్ద కారణం అంటాడు. అమెరికాలో ప్రస్తుతం నాలుగు కోట్ల మంది అరవై ఐదుకి పైబడిన వారు ఉంటే అందులో మూడు కోట్ల మంది నిరుపేదలు. జీవితం గడపడానికే ఎవరిపైన ఆధారపడుతున్న వాళ్లే. మనం ఇప్పుడు ఏడేళ్ల వయసులోనే చదవటం నేర్చుకుంటున్నాం, పాతికేళ్లకు సొంతగా జీవించటం నేర్చుకుంటున్నాం. ఆ సమయానికి కేవలం మనం బతకడమే కాక కుటుంబ పోషణ భారాన్ని సైతం మోయగలుగుతున్నాం. కానీ అరవై ఐదేళ్లకి వచ్చేసరికి ఆర్థికంగా స్వతంత్రం సంపాదించుకోవటంలో విఫలమవుతున్నాం. ఇన్ని అవకాశాలు ఉన్న ఇలాంటి దేశంలో కూడా ఎందుకు? మన నిర్లిప్తతే కారణం. మనం విఫలమైన అతిపెద్ద సమూహంలో ఒకరయ్యేందుకు ప్రయత్నం చేస్తుండిపోతున్నాం.
ఎందుకు ప్రజలు మందలో ఒకరయ్యేందుకు సిద్ధపడుతున్నారు? నిజం చెప్పాలంటే వారికే తెలియదు. వారు అలా మిగిలిపోవటానికి కారణం బాహ్య ప్రపంచం సృష్టించిన కారణాల వల్ల జరిగిన తప్పిదంగా భావిస్తూ ఉంటారు. ఒక సర్వేలో చాలా మంది పనిచేసే వ్యక్తుల్ని మీరెందుకు పనిచేస్తున్నారని ప్రశ్నిస్తే ఇరవై మందిలో పంతొమ్మిది మంది దగ్గర సరైన జవాబు లేదు. పొద్దున ఎందుకు నిద్రలేస్తున్నారో ఎవరి దగ్గర ఇతమిద్దమైన తర్కం లేదు. అందరూ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అంతే. మళ్ళా మనం ఒకసారి విజయం నిర్వచనం వైపు వెళ్దాం. ఎవరు విజయం సాధిస్తారు? తాను ఎంచుకున్న లక్ష్యం వైపు అడుగులు వేసేవాడే విజయం సాధిస్తాడు. తాను పలానా పని చేయాలని నిశ్చయించుకున్నవాడు తాను గోల్ వైపు వెళుతూ ఉంటాడు. తాను ఉపాధ్యాయుడిని కావాలని పాఠాలు చెప్పే టీచర్, తాను గృహిణిగా తన పిల్లల్ని గొప్పగా తీర్చిదిద్దాలని శ్రమించే ఒక హౌస్ వైఫ్, వీధి చివర మలుపులో తనకు నచ్చిన ఒక రిటైల్ స్టోర్ నడుపుకునే వ్యక్తి, ఒక గొప్ప సేల్స్ మ్యాన్ కావాలని పరితపించే వ్యక్తి, వీరందరూ విజయం పొందగలరు. తనకు నచ్చిన పనిలో మనస వాచ కర్మణ పనిచేసే ప్రతి ఒక్కరూ విజయం పొందుతారు. కానీ దురదృష్టం కేవలం ఇరవై మందిలో ఒక్కడు మాత్రమే అలా పనిచేస్తాడు. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో పెద్దగా ఎందులోనూ పోటీ లేనట్లే. పోటీ పడే బదులు మనమే సృష్టించుకోవాలి. నేను ఇరవై ఏళ్లుగా అసలు మనిషి ఎదుగుదలకు సూత్రం ఏమిటా అని అన్వేషించాను. అసలు అలాంటి ఒక సూత్రం ఏదైనా ఉందా? ఉంది. అది నేను కనిపెట్టాను. మీరు గమనించారా? కొందరు అహర్నిశలు శ్రమిస్తూనే ఉంటారు, కానీ ఎదుగు బొదుగు ఉండదు. కొందరు పెద్దగా కష్టపడ్డట్టు కనిపించరు, కానీ వారికి అన్నీ సమకూరుతున్నట్టు అనిపిస్తుంది. వారు ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతున్నట్టు. కొందరు విజయవంతులైన వారు ఏది చేసినా కలిసి వస్తూనే ఉంటుంది. మరో పక్క ఇంకొకటికి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటుంది. దానికి కారణం లక్ష్యం. కొందరికి అది ఉంటుంది, మరికొందరికి అది ఉండదు. అంతే తేడా. లక్ష్యం ఉన్నవాడికి ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తుంది. ఓడరేవులో కరెక్ట్ మ్యాప్తో సరైన సమాచారంతో బయలుదేరే ఓడ ఎప్పుడూ దారి తప్పదు. కానీ అంతే సామర్థ్యం ఉన్న మరొక నౌక ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా బయలుదేరితే దాని పరిస్థితి ఏమవుతుందో నేను మీకు ప్రత్యేకించి చెప్పవసరం లేదు. అది ఎవ్వరూ లేని ఒక ఒడ్డుకు లేదా నడి సముద్రంలో దారి తెన్నుని తెలియని స్థితిలో చిక్కుకొని మునిగిపోతుంది. సరిగ్గా ఇలానే ఉంటుంది మనుషుల పరిస్థితి కూడా. ఒక సేల్స్ మెన్నే ఉదాహరణగా తీసుకుందాం. ఈ ప్రపంచంలో దానిని మించి రాబడినిచ్చే ఉద్యోగం ఇంకొకటి ఉండకపోవచ్చు. సరైన నిపుణుడికి ఏ కంపెనీలోనైనా ఆకాశమే హద్దు. కానీ ఎంతమంది ఉంటారు అంత గొప్ప నిపుణులు? ఎవరో చెప్పారు మానవ జాతి మారదు అని. ఇక్కడ గట్టి వాళ్ళని గెలుపు నుండి ఆపటంలో కాదు, బలహీనులు ఓటమి నుండి కాపాడటం చాలా కష్టం. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ యుద్ధంలో ఉన్న బెటాలియన్ల మాదిరిగా ఉంది. బలహీనంగా ఉన్నవాడిని అందుకోవడానికి వేగం తగ్గించుకుంటున్న పరిస్థితి యుద్ధభూమిలో సైతం అంతే. అందుకే ఈ రోజుల్లో బ్రతకటం పెద్ద కష్టం కాదు. మన చేతకానితనం నుండి మనల్ని రక్షించటానికి చాలా సెక్యూరిటీ అందించబడుతుంది ప్రభుత్వాల ద్వారా. అయితే మనమే నిర్ధారించుకోవాలి మనం ఎంత ఎదగాలనుకున్నామో. ఇప్పుడు నేను మీకు ప్రపంచంలో వింతైన రహస్యం ఏమిటో చెప్తాను. ఎందుకు లక్ష్యం ఉన్న వాళ్ళు లక్ష్యం లేని వాళ్ళు ఓడిపోతారు. నేను ఇప్పుడు చెప్పేది మీరు అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఎప్పుడూ మీకు అనుకూలంగానే అన్నీ జరుగుతాయి. మీ సమస్యలు, బాధలు అన్నీ గతానికే పరిమితం అవుతాయి. ఇదే నేను చెప్పబోయే రహస్యం. మనం ఆలోచించిందే మనకు దొరుకుతుంది. మరొక్కసారి చెప్పనివ్వండి, మనం ఆలోచించిందే, మనం ఊహించిందే మనకు జరుగుతుంది. చరిత్రలో మేధావులు, యోగులు, విద్యావేత్తలు, మత ప్రబోధకులు ఎన్నో విషయాల్లో విభేదించారు. కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం ఏకీభావంతో ఉన్నారు. మార్కస్ అరేలిస్ అనే రోమన్ చక్రవర్తి తన ఆలోచనలే ఒక వ్యక్తిని తయారు చేస్తాయి అన్నాడు. బెంజమిన్ డిస్రేలీ మనిషి నిష్కలంకంగా కోరుకుంటే అది పూర్తి కాకుండా ఆపటం అసాధ్యం అన్నాడు. ఒక మనిషి ఒక రోజంతా ఏమి ఆలోచిస్తాడో అదే అయిపోతాడు అని అన్నాడు Ralph Waldo Emerson. William James మనిషి తన ప్రవర్తన, యాటిట్యూడ్తో తన భవిష్యత్తు మార్చుకోగలని తెలుసుకోగలిగానని చెప్తూ, నువ్వు ఎలాంటి సందేహం, అయోమయం లేకుండా ఒక్కటే లక్ష్యంతో అది ఏదైనా కోరుకుంటే అది జరిగి తీరుతుంది. నువ్వు ధనవంతుడు కావాలనుకుంటే ధనవంతుడివి, విద్యావంతుడివి కావాలనుకుంటే విద్యావంతుడివి అవుతావు. నమ్మిన వాడికి ఏదైనా సాధ్యమని ఇతిహాసాలు, పురాణాలు, మత గ్రంథాలు సైతం ప్రవశించాయి. డాక్టర్ నార్మన్ విన్సెంట్ తన జీవితంలో తెలుసుకున్న గొప్ప విషయం ఒకటేనని చెప్తూ, నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే అన్నీ నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి, అందులో ఎలాంటి సందేహం లేదు అన్నాడు. రెండు ముక్కల్లో ఎదుగుదలకు సూత్రం చెప్పాలంటే నమ్ము, గెలువు. విలియం షేక్స్పియర్ అన్నట్టు మన అనుమానాలే మన గెలుపును దూరం చేసే ద్రోహులు. ఎదిగిన ప్రతివాడు ఎదగటానికి కావాల్సిన పరిస్థితులే వెతుకుతాడు. అవి కనపడకపోతే తయారు చేసుకుంటాడు. ఇప్పటికైనా అర్థమవుతుందా? మనం ఆలోచించిందే మనకు దొరుకుతుంది. అందుకే మీ లక్ష్యం గురించి మాత్రమే మీరు ఆలోచిస్తే మీరు దాన్ని చేరుకుంటారు. మీరు చేరగలమో లేదన్న సందేహాల్ని, భయాల్ని, కంగారు మాత్రమే కలిగి ఉంటే మీకు అదే లభిస్తుంది. మీరు ఏమీ ఆలోచించకపోతే ఏమీ లభించదు, అంతా శూన్యం. ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. మనిషి మనసుకు సమాంతరంగా ఉన్న ఒక సం ఉదాహరణ చెప్తాను. ఒక రైతుకి ఒక పొలం ఉందనుకోండి, అతనికి నచ్చింది అతను పండించుకోవచ్చు. ఆ నిర్ణయం రైతుదే. మన మెదడు కూడా పొలం లాంటిదే, అది కూడా అంతే. మీరు ఎలాంటి ఆలోచనలు నాటినా అది పట్టించుకోదు. ఆ రైతు చేతిలో ఒక మంచి విత్తనం, ఒక విషపు విత్తనం ఉన్నాయనుకోండి, అతను ఆ రెండింటిని నాటి సాగు చేశాడనుకుందాం. ఏం జరుగుతుంది? ఆ రెండు విత్తనాలు ఒక మంచి చెట్టు, ఒక విషపు వృక్షంగా ఉద్భవిస్తాయి. భూమి కంటే మన మెదడు ఇంకా సారవంతమైనది. కానీ అది కూడా అలానే చేస్తుంది. విత్తు ఒకటి వేస్తే చెట్టు ఒకటి మొలుస్తుందా అన్న సామెత ఊరినే రాలేదు కదా. మనం నమ్మకాన్ని నాటితే విజయం, అపనమ్మకాన్ని నాటితే పరాజయం. మనిషి మెదడు బహుశా ఇంకా పూర్తిగా శోధించబడని ఒక మహాఖండం. మన ఊహకు మించిన ఎన్నో నిక్షిప్తాలు ఉన్నాయి అందులో.
మీరు ఆశ్చర్యపోతుండవచ్చు, అంత అద్భుతం మనలోనే ఉన్నా కానీ మనం దానిని ఎందుకు ఉపయోగించుకోవడం లేదని. మనకు జన్మత ఏమాత్రం శ్రమ లేకుండా వచ్చిన బహుమతి అది. అది ఉచితంగా వచ్చింది కాబట్టి దానికి మనం అంత విలువ ఇవ్వం. మనం శ్రమించో డబ్బు ఖర్చు పెట్టో ఏదైనా పొందితేనే దానికి విలువ ఇస్తాం కదా. ఇక్కడ కూడా అదే తంతు. నిజం చెప్పాలంటే మనిషికి అవసరమైన అద్భుతాలన్నీ ఉచితంగానే లభిస్తాయి. మన మెదడు, శరీరం, ఆత్మ, కలలు, కోరికలు, తెలివితేటలు, ప్రేమ, పిల్లలు, స్నేహితులు అన్నీ మనం ఖరీదు పెట్టి కొనేవే నిజానికి చాలా చవకవి. వాటిని ఎప్పుడైనా మనం ఎన్నిసార్లైనా మార్చేయవచ్చు. ఒక మంచివాడిని ఎన్నిసార్లు ఓడించినా వాడు మళ్ళీ తిరిగి లేచి ఐశ్వర్యాలు సొంతం చేసుకుంటాడు. మన ఇంటిని ఎవరు ఎన్నిసార్లు కాల్చిపడేసినా మనం మళ్ళీ మళ్ళీ నిర్మించుకోగలం. కానీ మనకు ఉచితంగా వచ్చిన అద్భుతాల్ని మాత్రం ఒక్కసారి పోగొట్టుకుంటే తిరిగి పొందలేము. మనం మనకున్న గొప్ప మెదడుని కేవలం చిన్న చిన్న విషయాలకు మాత్రమే వాడుతున్నాం. విశ్వవిద్యాలయాల అధ్యయనాల్లో తెలియంది ఏమిటంటే మనం కేవలం పది శాతం మాత్రం మెదడుని మాత్రమే వాడుతున్నామని. నిర్ణయించుకోండి మీకేం కావాలో. మీ మనసులో బలమైన కాంక్షని దృఢంగా నాటండి. మీరు ఏమి కాదలిచారో నిర్ణయించుకోండి. మీరు గొప్ప సేల్స్ మ్యాన్ కావాలనుకుంటున్నారా లేదా మరొకటి కావాలనుకుంటున్నారా? ఏమైనా సరే మీరు చేయవలసింది ఒక్కటే. మీ ఆలోచన బలంగా ఉంటే మీ మెదడులో నాటండి, దాన్ని ప్రేమించండి, పనిచేయండి, మీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూనే ఉండండి. మీ విజయం తథ్యం. అది కాక మరో రిజల్ట్ వచ్చే అవకాశమే లేదు. న్యూటన్ సిద్ధాంతం అంత సరళం ఇది. బిల్డింగ్ పైనుంచి దూకితే కిందకే పడతాం, అంతేగాని పైకి పోలేమే. ఇది కూడా అంతే. ఇది ఒక యూనివర్సల్ లా. మీరు రిలాక్స్డ్గా మీ లక్ష్యాన్ని ఛేదించాను అన్న ఊహలో ఉండండి. దాన్ని చేరుకోవడానికి మీరు చేసే ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. మనం ప్రస్తుతం ఒక సంక్లిష్టమైన సమాజంలో ఉన్నాం. చిన్న చిన్న కారణాలతో మన ఆరోగ్యాల్ని, మన శాంతిని కోల్పోయి మన సమాధులు మనమే పేర్చుకుంటున్నాం. అలవాటుగా మనం వ్యతిరేక ఆలోచనలతో మన సామర్థ్యాన్ని, శక్తిని కుంటుపరుచుకుంటున్నాం. చిన్న చిన్న సూత్రాలని విస్మరిస్తున్నాము. ప్రతి మనిషి తన ఆలోచనల సమూహం. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా మనం ఇక్కడ ఉండటానికి కారణం మనమే. ఈరోజు, రేపు, ఆ తర్వాత నెల, ఏడాది ఇలా మనం చేసే ఆలోచనలే మనం ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాయి. నీకు నీ ఆలోచనలే దారి చూపిస్తాయి. నేను ఒకసారి అరిజోనాలో వెళ్తుంటే అక్కడ రోడ్లపై పెద్ద పెద్ద ఎర్త్ మూవింగ్ మిషన్స్ని నడుపుతున్న డ్రైవర్లని చూశాను. అలా వెళ్తుండగా నాకు అనిపించింది, మన మెదడు కూడా పెద్ద వెహికల్ లాంటిదే కదా అని. అంత హెవీ వెహికల్ని నడిపేప్పుడు ఎంత జాగ్రత్తగా నడపాలి. రెండు చేతుల్లో స్టీరింగ్ పట్టుకొని శ్రద్ధగా లేకపోతే జరిగేది అనర్థమే కదా. మనకు విజయం ఇచ్చే ఆ కత్తికి రెండు వైపులా పదును ఉంటుంది. అది మంచిగా ఆలోచిస్తే ఎంత విజయం ఇస్తుందో, తప్పుగా వాడితే అంత వినాశనం కూడా ఇస్తుంది. దానిని మనం ఎలా వాడుతున్నా ఉందే ఈ విచిత్రమైన రహస్యం. దానిని కేవలం రహస్యం అని కాక నేను విచిత్రమైన రహస్యం అని ఎందుకంటున్నానో చెప్పనా? నిజానికి నేను చెప్తుంది అసలు రహస్యమే కాదు. ఇది చాలాసార్లు చరిత్ర చెప్పింది, పురాణాలు చెప్పాయి, మత గ్రంథాలు చెప్పాయి. కానీ చాలా కొద్ది మంది మాత్రమే ఇది నేర్చుకున్నారు, ఆచరించారు. ఇంత సరళంగా ఉండి కూడా ఇది రహస్యంగా మిగిలిపోవటమే ఒక విచిత్రం. మీరు మీ వీధిలోకి వెళ్ళి ఎదురుపడిన వారిని విజయానికి రహస్యం ఏమిటో అడగండి. నెలలు అడిగినా, వందల మందిని అడిగినా బహుశా మీకు జవాబు రాదేమో. అందుకే ఈ సమాచారం చాలా విలువైంది. కేవలం మీకు మాత్రమే కాదు, మీ కుటుంబానికి, మీ శ్రేయోభిలాషులకు కూడా. జీవితం ఒక సాహసం కావాలి, ఒక విసుగు కాకూడదు. జీవితం అంటే కేవలం బతికి ఉండటం కాదు, ప్రతి క్షణాన్ని అనుభవించటం. తెల్లవారి లేవటానికి మనసు ఉరకలు వేయాలి, నచ్చిన పని ఇష్టంగా చేయడానికి పరుగులు పెట్టాలి. గ్రోవ్ పటేర్సన్ అనే ఒక పత్రికాధిపతి తన ఉపన్యాసంతో చెప్పిన చివరి మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా పత్రికా సంపాదకీయంలో నేను తెలుసుకున్నది మనుషులందరూ మంచివాళ్లేనని, ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడికో పోతున్నారు. ఈ ప్రయాణాన్ని అద్భుతంగా మలుచుకోవటమే లక్ష్యం కావాలి. ఈ సృష్టికర్త మెట్లను పెట్టింది వాటిని అధిరోహించటానికి. ఈ విచిత్రమైన రహస్యాన్ని పదును పెట్టడానికి ముప్పై రోజుల మార్గదర్శక సూత్రాలు. ఇప్పటి వరకు నేను ఆ రహస్యం ఏంటో చెప్పాను, అది ఎలా పనిచేస్తుందో చెప్పాను, అది మీకు ఎలా పనిచేస్తుందో మీరు పరీక్షించుకోండి. ఇది అంత సులభం కాదు, కానీ ప్రయత్నిస్తే అది మీ జీవితాన్నే మార్చేస్తుంది. న్యూటన్ ప్రతి చర్యకి ఒక ప్రతిచర్య ఉంటుందని మనకు ఒక సిద్ధాంతం చెప్పాడు. కాబట్టి మూల్యం చెల్లించకుండా ఫలితం సిద్ధించదు. ఈ ముప్పై రోజుల్లో మీరు పెట్టే శ్రమే మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఒక డాక్టర్ కావటానికి ఎన్నో ఏళ్ల శ్రమ, కాలం, మూల్యం చెల్లించినట్టే ఒక సేల్స్ మ్యాన్ కావాలన్నా చెల్లించాల్సి ఉంటుంది. ఏమిటా మూల్యం? ముందుగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి, మీరు మీ ఆలోచనలు అదుపులో పెట్టుకోవాలి. మీకు ఏం కావాలనుకుంటున్నారో అది స్థిరంగా ఉంచుకోండి. మీరు నాటిందే మొలకెత్తుతుంది. రెండు, మనసును బలహీనపరిచే ఆలోచనలు పూర్తిగా అణిచివేయండి. మీ అవధులు, మీ పరిధులు మీరు విధించుకున్న అడ్డుగోడలే. మూడు, మీకు ఎదురవుతున్న అవరోధాలను ధైర్యంగా ఎదుర్కొని మీ లక్ష్యాన్ని కాపాడుకోండి. అన్ని వైపుల నుంచి వచ్చే నెగిటివ్ ఆలోచనలు పారద్రోలండి. నాలుగు, మీరు సంపాదించే దాంట్లో పది శాతం పొదుపు చేయండి. పని చేయకపోతే ఎంత మంచి ఆలోచన చేసినా అది నిరుపయోగమే. ఇప్పుడు మన ముప్పై రోజుల పరీక్ష మనం మొదలు పెడదాం. మనందరికీ ఏదో కావాలి. అలాగే మనందరం దేనికో దానికి భయపడుతూ ఉంటాం. మీరు ఒక కాగితం తీసుకొని దానిపై మీకు ఏది కావాలో ఎక్కువ రాసుకోండి. అది డబ్బు కావచ్చు, అందమైన ఇల్లు కావచ్చు, మంచి కుటుంబం కావచ్చు, ఏదైనా కానీ అది ఒక్కటే అయి ఉండాలి. అది ఎవరికీ చూపించొద్దు. కానీ మీరు మాత్రం చూసుకుంటూ ఉండండి. నిద్రలేసిన దగ్గర నుంచి అవకాశం దొరికిన ప్రతిసారి నిద్రపోయే వరకు అది చూస్తున్న ప్రతిసారి మీరు అది కావాలని దృఢంగా కోరుకోండి. అలా చూస్తూ చూస్తూ మీ లక్ష్యమే అది అవ్వటం మీరు గమనిస్తారు. ఆ లక్ష్యాన్ని అల్లుకున్న ఆలోచనలు అన్నీ నెమ్మదిగా మీ సొంతం అవుతాయి.
ఇప్పుడు ఒక కష్టమైన పని, ఎప్పుడైనా మనసులోకి ఒక నెగిటివ్ ఆలోచన వస్తే దానిని వెంటనే ఒక మంచి ఆలోచనతో మీ లక్ష్యం వైపు మార్చాలి. కొత్త అలవాటు కష్టమైందే, కానీ ఒక్కసారి ప్రయత్నిస్తే అది మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఒక్కోసారి వదిలేద్దామని మనసు చెబుతూ ఉంటుంది, ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు పాజిటివ్ వాటికంటే ఎక్కువ వస్తూ ఉంటాయి. వాటిని తిప్పికొట్టండి. ఈ ముప్పై రోజులు శ్రమించండి. రోజూ చేసేదానికంటే ఎక్కువ పని చేయండి. మీరు ఒక లక్ష్యాన్ని ఎంచుకోవటమే ఒక పెద్ద విజయం. మీరు ఇప్పుడు ఆ వంద మంది గుంపులో ఐదుగురు వరుసలో చేరినట్టే. మీరు ఎలా మీరు కోరుకున్న స్థాయికి చేరుతారన్న చింత పడకండి. మిమ్మల్ని మించిన శక్తి ఏదో మీకు సహకరిస్తూ మీకు జవాబులు చెబుతుంది. ఎప్పుడూ ఒక మాట గుర్తుపెట్టుకోండి. నెల రోజులు ఇది మీ ముందు పెట్టుకోండి. మీరు అడిగింది మీకు దక్కుతుంది. మీరు వెతికితే మీకు దొరుకుతుంది. మీరు తలుపు తడితే అది తెరుచుకుంటుంది. ముప్పై రోజులు మీరు మీ బెస్ట్ ఇవ్వండి. మీరు చేసే పని ఏదైనా లగ్నంతో చేయండి, ఇష్టపడి చేయండి. మీ పని ఏదైనా ఇంతకు ముందు చేయనంత శ్రద్ధగా చేయండి. మీరే ఆశ్చర్యపోయే పరివర్తన మీరు కనుగొంటారు. వేకప్ అండ్ లివ్ అనే పుస్తకంలో దొరేతియో బ్రాండ్ అపజయం పొందటానికి వీలు లేనంతగా శ్రమించమని చెప్తుంది. మీరు పూర్తిగా సన్నద్ధులు అయ్యాకనే ఈ పరీక్ష మొదలుపెట్టండి. పట్టు వదలకుండా చేయగలను అనుకున్నప్పుడే నమ్మకం లేకుండా ఏ పని పూర్తిగా చేయలేము. ఒకవేళ మీరు ప్రారంభించి నెగిటివ్ ఆలోచనతో మానేస్తే మళ్ళీ అక్కడి నుంచి ముప్పై రోజులు పనిచేయండి. నెమ్మదిగా మీ అలవాటు మిమ్మల్ని బలోపేతం చేస్తుంది. మీరు రాసుకున్న కాగితాన్ని మాత్రం మర్చిపోకండి. మీరు లక్ష్యం రాసుకున్న కాగితం వెనకే అడిగితే దక్కుతుంది, వెతికితే దొరుకుతుంది, తడితే తెరుచుకుంటుంది అన్న వాక్యం కూడా రాసి పెట్టుకోండి. మీకు సమయం దొరికినప్పుడు మీలో స్ఫూర్తి నింపే పుస్తకాలు చదవండి. అవి ఆధ్యాత్మిక గ్రంథాలైనా విజయగాథలైనా స్ఫూర్తి లేకుండా గొప్ప కార్యాలను సాధించడం చాలా కష్టం. ఈ ముప్పై రోజులు మీ స్ఫూర్తిని పతాక స్థాయిలో ఉండేట్టు చూసుకోండి. అన్నిటికంటే ముఖ్యం, దిగులు చెందకండి, చింతించకండి. చింత మీలో భయాన్ని కలగజేస్తుంది. భయం మిమ్మల్ని వివశుల్ని చేస్తుంది. ఈ పరీక్షలో మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేది ఒక్క విషయం, ఇదంతా మీరే చేసుకోవాలి. ఏ తోడు లేకుండా మిమ్మల్ని మీరే ఉత్తేజపరుచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి. చిన్న చిన్న విషయాలు మిమ్మల్ని కలత పెట్టకుండా చూసుకోవాలి. ఈ పరీక్ష నుంచి తప్పించుకోవాలనుకునే వాళ్ళు ఒక కొత్త రకం తర్కం తీసుకొస్తారు. ఎవరు అపజయం పాలు కావాలని, కింద స్థాయిలో ఉండాలని కోరుకోరు, బాధలు పడాలని కోరుకోరు. కానీ మర్చిపోవద్దు, నెగిటివ్ ఆలోచనలు నెగిటివ్ ఫలితాలనే తీసుకుని వస్తాయి, మంచి ఆలోచనలు మంచి ఫలితాలు తీసుకొస్తాయి. అందుకే మీరు ఈ మాటలు ఎప్పుడూ వింటూనే ఉండాలి. చాలా మంది డబ్బులు బాగా సంపాదించాలని చెప్తూ ఉంటారు. ఈ సిద్ధాంతాన్ని గుర్తించకుండా డబ్బు తయారు చేసేది రిజర్వ్ బ్యాంక్ ముద్రణాలయాల్లోనే, మిగతా వారంతా సంపాదించాలి, ఏమీ చేయకుండా ఏదో ఆశించే వాళ్ళు జీవితంలో ఎప్పుడూ విఫలం అవుతూనే ఉంటారు. డబ్బు సంపాదించే ఒకే ఒక్క మార్గం మనుషులకు కావాల్సిన వస్తువులను కానీ సేవలను కానీ అందించి మాత్రమే పొందగలం.
చాలా మంది డబ్బులు సాధించటం వల్ల విజయం వచ్చింది అనుకుంటారు. కానీ విజయం సాధించటం వల్లే డబ్బులు సంపాదించగలుగుతాం. ఒకడు పొయ్యి ముందు కూర్చొని నాకు వేడి నువ్వు, నేను పొయ్యి వెలిగిస్తా అన్నాడంట. ఇలాంటి భావాలు కలిగిన వాళ్ళు ఎందరూ ఉన్నారనుకుంటున్నారు మీరు? వాళ్ళు లక్షల్లో కోట్లలో ఉన్నారు. ముందు పొయ్యి వెలిగిస్తేనే వేడి పుడుతుంది. మనం సేవలు అందిస్తేనే మనకి డబ్బు లభిస్తుంది. అసలు మీరు డబ్బు గురించి ఆలోచించకండి, పని చేయండి, మంచి సేవలు అందించండి. సౌకర్యాలు భోగాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అభివృద్ధి ఇస్తేనే పుచ్చుకోగలుగుతాం. అది ఇచ్చిపుచ్చుకునే ప్రక్రియ. ఒక్కోసారి మనం చేసిన ఫలితం శ్రమించిన దగ్గర రాకపోవచ్చు, అది వేరే దగ్గర వస్తుంది. అదే సృష్టి నియమం. ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది. మీరు మీ ముప్పై రోజుల పరీక్షకాలంలో ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీరు పొందే విజయం మీరు అందించిన సేవల నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. మీరు ఒకరిని ధనవంతుల్ని చేస్తేనే మీరు ధనవంతులు కాగలుగుతారు. అదే నియమము. మీరు ఏ వీధిలోకైనా వెళ్ళి చూడండి, ఆ వీధిలో జరుగుతున్న సేవలను అంచనా వేయండి. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా ఈ కొలబద్ద ప్రామాణికంగా ఆలోచించారా? కొందరు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు చేసిన సేవలకు కలిగిన పుణ్యంతో సరిచూసుకుంటారు. ఎక్కువ చేస్తే ఎక్కువ పుణ్యం, తక్కువ చేస్తే తక్కువ పుణ్యం. ఎవరినైనా మోసం చేసి సంపాదిద్దామనుకుంటే వాళ్ళకు అదే తిరిగి వస్తుంది. మనం వదిలే గాలిని కూడా మనమే పీల్చాలి. మనుషులు ఏర్పరచుకున్న చట్టాల నుంచి తప్పించుకోవటం అసంభవం. ఒక ఘనత వహించిన డాక్టర్ గారు చెప్పిన విజయానికి ఆరు సూత్రాలు. ఒకటవది, ఒక లక్ష్యాన్ని నిర్ధారించుకోండి. రెండవది, మీరు మిమ్మల్ని మీరు కిందకి నెట్టేసుకోకండి. మీరు ఎదగపోవడానికి కారణాలు ఉన్న కారణాలు కాక గెలవడానికి ఉన్న అవకాశాలని ఎక్కువ ఆలోచించండి. నాలుగు, మీరు ఎదగపోవడానికి ఏ ప్రవర్తన, యాటిట్యూడ్ కారణమో మీ బాల్యంలోకి తొంగి చూడండి. ఐదు, మీరు ఎలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటారో అలాంటి వర్ణన మీ గురించి రాసుకోండి. ఆరు, మీరు కోరుకున్న విజయవంతమైన వ్యక్తిలా మీరు ప్రవర్తించడం నేర్చుకోండి. ఈ సూత్రాలు చెప్పింది ప్రఖ్యాత సైక్రియాట్రిస్ట్ డేవిడ్ హరలోడ్ పింక్. ఇలాంటి ఎందరో మేధావులు చెప్పిన సూత్రాలను, సిద్ధాంతాలను విస్మరించకండి. మీరు కోరుకున్న వ్యక్తిగా మారటానికి మీరు మూల్యం చెల్లించండి. అది జీవితాంతం ఓటమితో బతకటం కంటే తక్కువ బాధనే మిగులుస్తుంది. మీ ముప్పై రోజుల పరీక్ష పూర్తయ్యాక మళ్ళా చేయండి. మళ్ళా నెమ్మది నెమ్మదిగా అది మీరు వంట పట్టించుకున్నాక ఇలా కాకుండా ఇంకోలా ఎందుకు ఉండాలని మీకే అనిపిస్తుంది. మీరు కలలు కన్నదానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ విజయం మిమ్మల్ని వరిస్తుంది. డబ్బు కూడా చాలా చాలా అన్నిటికంటే ముఖ్యం. మనశ్శాంతి అది కూడా లభిస్తుంది. ఆ అలౌకిక ఆనందాన్ని పొందే అతి కొద్ది మందిలో మీరు ఒకరవుతారు. ఈ రోజే మొదలు పెట్టండి. మీరు కోల్పోవడానికి ఏమీ లేదు, గెలవటం కోసం ఒక జీవితం తప్ప.